హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈ రోజు మాత్రం బంగారం ధర మరియు వెండి ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ఇది పసిడి పిల్లలకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఇలా ఎంతకాలం ఉంటుందో చెప్పలేము ఫ్రెండ్స్. ప్రతిరోజు అప్ అండ్ డౌన్ అవుతుంది. బ్రహ్మంగారు చెప్పినట్లు అవుతుందండి. బంగారం కొనలేము అనేది అయితే నిజమవుతుంది ఫ్రెండ్స్. మరి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్, షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే వీడియోని మాత్రం షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ ప్రైస్ ప్రతిరోజు మన ఛానల్లో పొందొచ్చు ఫ్రెండ్స్. మరి ఇక ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ గోల్డ్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయని చెప్పారా? మరి ఎంత తగ్గుదల నమోదు చేసుకున్నాయో చూసేద్దాం. ఇక ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వస్తే 89,550 రూపాయలుగా నమోదు చేసుకుంది. 250 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 97,690 రూపాయలకి సేల్ అవుతుంది. 280 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 210 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 73,270 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఒక కేజీ వెండి ధర వచ్చేసి 1,18,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టేయండి. బాయ్.